ప్రశ్న: రాము తన వద్ద ఉన్న డబ్బులో రెండు బై ఐదో భాగం ఒక కథల పుస్తకంపై ఖర్చు పెట్టెను. అయినా రాము ఖర్చు పెట్టిన డబ్బుకు మరియు మొదట అతని వద్ద గల డబ్బుకు గల నిష్పత్తి ఎంత? జవాబు: ఈ ప్రశ్నని సాధించాలంటే ముందు రాము వద్ద గల మొత్తం డబ్బుని ఎక్స్ అని అనుకుందాము. రాము వద్ద ఉన్న మొత్తం డబ్బు is equal to X. అయితే ప్రశ్నలో చూసినట్లయితే రాము తన వద్ద ఉన్న డబ్బులో రెండు బై ఐదో భాగం ఒక కథల పుస్తకంపై ఖర్చు పెట్టెను అని ఇచ్చారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? రాము ఖర్చు పెట్టిన డబ్బులోని భాగం అని రాద్దాము. Is equal to రెండు బై ఐదు. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? అతని వద్ద ఉన్న మొత్తం డబ్బు ఎంత? ఎక్స్. దానిలో రెండు బై ఐదో భాగం అంటే రెండు బై ఐదు ఇంటూ ఎక్స్ అవుతుంది. అంటే రెండు ఎక్స్ బై ఐదు. అయితే మనల్ని ఏం కనుక్కోమన్నారు? రాము ఖర్చు పెట్టిన డబ్బుకు మరియు మొదట అతని వద్ద గల డబ్బుకు గల నిష్పత్తి ఎంత అని అడిగారు. రాము ఖర్చు పెట్టిన డబ్బు ఎంత? ఇది. అంటే రెండు ఎక్స్ బై ఐదు ఈస్టు మొదట అతని వద్ద గల డబ్బు ఎంత? ఎక్స్. ఇప్పుడు ఈ ఎక్స్ కింద బై ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు ఈస్టుకి రెండు పక్కల ఐదు పెట్టి మల్టిప్లై చేద్దాం. అంటే ఐదు ఇంటూ రెండు ఎక్స్ బై ఐదు is to X into ఐదు బై ఒకటి. ఈ ఐదు ఈ ఐదు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వచ్చింది? రెండు ఎక్స్ is to ఐదు ఇంటూ ఎక్స్ అంటే ఐదు ఎక్స్. ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అయిపోతే ఎంత వచ్చింది? రెండు is to ఐదు వచ్చింది. ఇది ఆ నిష్పత్తి. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఒక సంచిలోని ఇరవై ఐదు గోళీలను రాహుల్ మరియు కిరణ్లు రెండు ఈస్టు మూడు నిష్పత్తిలో పంచుకునెను. అయినా మొదటిది, కిరణ్కు వచ్చు గోళీలు ఎన్ని? రెండోది, రాహుల్కి వచ్చు గోళీలు ఎన్ని? జవాబు: ఈ ప్రశ్నలో ఒక సంచిలో ఇరవై ఐదు గోళీలు ఉన్నాయి అని ఇచ్చారు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? సంచిలో ఉన్న గోళీలు is equal to ఇరవై ఐదు. అయితే ప్రశ్నలో రాహుల్ మరియు కిరణ్లు ఆ గోళీలను రెండు ఈస్టు మూడు నిష్పత్తిలో పంచుకున్నారు అని ఇచ్చారు. అంటే Rahul is to Kiran is equal to ఎంత? రెండు ఈస్టు మూడు. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? రెండు ఎక్స్ ఈస్టు మూడు ఎక్స్గా రాయొచ్చు. అయితే మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? కిరణ్కు వచ్చు గోళీలు ఎన్ని అని అడిగారు. మొత్తం గోళీల సంఖ్య ఎంత? ఇరవై ఐదు is equal to రాహుల్కి ఎన్ని గోళీలు వచ్చాయి? రెండు ఎక్స్ ప్లస్ కిరణ్కి మూడు ఎక్స్. రెండు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అంటే ఐదు ఎక్స్ is equal to ఇరవై ఐదు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల ఐదు పెట్టి డివైడ్ చేద్దాము. అంటే ఐదు ఎక్స్ బై ఐదు is equal to ఇరవై ఐదు బై ఐదు. ఈ ఐదు ఈ ఐదు క్యాన్సిల్ అయిపోతుంది. ఐదు ఇరవై ఐదులో ఐదు సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ఐదు. ఇక్కడ మనకి ప్రశ్నలో ఏమడిగారు? కిరణ్కి వచ్చు గోళీలు ఎన్ని అని అడిగారు. కిరణ్కి ఎన్ని గోళీలు వచ్చాయి? మూడు ఎక్స్. అంటే మూడు ఎక్స్ is equal to ఇక్కడ ఎక్స్ విలువ ఎంత? ఐదు. అంటే మూడు ఇంటూ ఐదు. మూడు ఇంటూ ఐదు అంటే దాని విలువ పదిహేను. అంటే కిరణ్కి పదిహేను గోళీలు వచ్చాయి. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? రాహుల్కి వచ్చు గోళీలు ఎన్ని అని అడిగారు. ఇక్కడ చూసినట్లయితే రాహుల్కి ఎన్ని గోళీలు వచ్చాయి? రెండు ఎక్స్. రెండు ఎక్స్ is equal to రెండు ఇంటూ ఎక్స్ విలువ ఎంత? ఐదు. రెండు ఇంటూ ఐదు అంటే దాని విలువ పది. అంటే రాహుల్కి పది గోళీలు వచ్చాయి. ఇక్కడ కిరణ్కి పదిహేను గోళీలు వచ్చాయి, రాహుల్కి పది వచ్చాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.